ఈ యొక్క ధర్నా కార్యక్రమం, నిరాహారదీక్ష కార్యక్రమం, రిలే నిరాహారదీక్ష కార్యక్రమం మీరు ఇప్పటివరకు మాట్లాడినటువంటి అతి ముఖ్యమైనటువంటి సమస్య అయిన కాలుష్యం బారి నుంచి మమ్మల్ని రక్షించండి, ఈ గ్రామాన్ని రక్షించండి, మా పిల్లలు మా యొక్క ఆరోగ్యాలను రక్షించండి, మా వాళ్ళు ఇప్పటికే ఈ మరి అనారోగ్య బారిన పడి కొంతమంది పరంపదించారు, చాలా ఇబ్బంది ఉంది అన్నటువంటి నేపథ్యం. మొట్టమొదట వారు ఫోటోలు పట్టుకొని చూపిస్తుంటే నిజంగా ఈ ప్రాంతపు వాస్తవ్యుడిగా నాకు చాలా బాధాకరంగా ఉంది. పక్కనే మాది నారాయణపురం గ్రామం కాబట్టి అది తెలుసుకొని పార్టీ విస్తృత కార్యక్రమాలు అనేకం ఉన్నప్పటికీ నేను కర్ణాటక, తమిళనాడు ఇన్ఛార్జ్ కూడా ఉన్నాను. ఈరోజు టీచర్ ఎమ్మెల్సీ, పట్టభద్రుల ఎమ్మెల్సీ కార్యక్రమాలు ప్రచారం ఉన్నా ఇది అతి ముఖ్యమైన సమస్యగా గుర్తించి మన ప్రాంతం, నా ప్రాంతం, మనం పుట్టిన గడ్డ కాబట్టి మీకు సంఘీభావం ఈ యొక్క పరిస్థితుల్లో వ్యక్తపరచాలని ఇక్కడ అమ్మలు, అక్కలు, సోదరిమణులు, సోదరులు నాగేశ్వరరావు గారు చెప్పినట్టు మాతో పాటు ఉదయ్ ప్రతాప్ గారు ఎక్స్ గారు అందరి తరఫున మాట్లాడారు. అమ్మలు చాలా మంది ఉన్నారు, ఇవాళ మహిళలు ఇక్కడ సోదరిమణులు చాలా మంది ఉన్నారు. అమ్మ మీరు అధైర్యపడాల్సిన పని లేదు. నాతో అయినంత వరకు మేమందరం టీముగా ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పేరు పేరున ఒక యూనిటీగా మా శాయశక్తుల తక్షణం అసలు ఈ ఏరియాలో ముఖ్యంగా గ్రీనరీ రావాలి. హెల్త్ చెకప్కి 24/7 ఒక హెల్త్ క్యాంప్ ఒకటి హాస్పిటల్ రావాలి. హాస్పిటల్ చెప్పట్లే, నేను గతంలో కూడా చెప్పాను. వాటర్ కొట్టాలి, ఈ మొత్తం డస్ట్ లేకుండా వాటరింగ్ చేయాలి. మినిమం ఎమర్జెన్సీ కనీస వసతులు తక్షణం చేపట్టవలసిందిగా నేను సింగరేణి యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఒకటి. రెండు, ఈ యొక్క బంకర్ని షిఫ్ట్ చేసే అవకాశం ఉంటే షిఫ్ట్ చేయాలి, లేదా వాళ్ళు పునరావాసం అడుగుతున్నారు, దానికైనా యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం, అటు కేంద్రం నుంచి కూడా మేము ఒత్తిడి తీసుకొచ్చి ఆ కార్యక్రమం జరగాలి. రెండో పాయింట్. మూడు, ఈ అకారణంగా వాళ్ళ పాపం వాళ్ళకి ఏది లేదు, వేరే ఏమన్నా జబ్బులో ఇంకేదో అన్నట్టు అనుకోవద్దు. ఈ కేవలం అంటే నాకు తెలియదు ఎంతమంది ఇదయ్యారు, ఏ ఇదిలో అయ్యారు. వాస్తవానికి అట్లా అయి ఉంటే మాత్రం అది ప్రభుత్వం యొక్క బాధ్యతగా భావించి ఈ కుటుంబాలను ఆదుకోవాలి. ఈ చనిపోయినటువంటి వ్యక్తులు ఈ కారణంతో ఉంటే యాజమాన్యం బాధ్యత తీసుకోవాలి సింగరేణి, రాష్ట్ర ప్రభుత్వం మానిటర్ చేయాలి. ముగ్గురు మంత్రులు ఉన్నారు. మన రాష్ట్ర చరిత్రలో ఒక జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉండటం ఫస్ట్ టైం. నేను ఆ ముగ్గురు మంత్రులకి విజ్ఞప్తి చేస్తాను, ఇది మీ కనీస మానవతా దృక్పథంతో చేసే బాధ్యత. నేను ఇక్కడ రాజకీయంగా మిమ్మల్ని విమర్శించడానికి ఇంకొకటి నిలబడలేను.
మీ బాధ్యత అది. మీరు ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకునే వాళ్ళు ఇక్కడ వీళ్ళందరూ కనపట్టలేదో వచ్చి చూడండి. వాళ్ళ యొక్క పాప ముఖాలు, వాళ్ళంతా కూడా బాధలో ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి చూసి ఇంటింటికి మీరు ఎంక్వైరీ చేపించి తక్షణం వారికి చేయాల్సినటువంటి సహాయం రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే కేంద్రం నుంచి కూడా చొరవ తీసుకునేటట్టు ఒక కార్యకర్తగా నాకున్నటువంటి చొరవతో తప్పనిసరిగా నా ప్రయత్నం నేను మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి ద్వారా తప్పనిసరిగా చేసి బండి సంజయ్ గారు, అటు భూపేంద్ర యాదవ్ గారు పర్యావరణ మంత్రి, కార్మిక మంత్రి కూడా, అటు అమిత్ షా గారిని కూడా ఈ మెమోరాండం వారి దృష్టికి కూడా రేపు కోయంబత్తూరు 25వ తారీఖు వస్తున్నారు, 25, 26. సరే, తమిళనాడు వ్యవహారాల్లో వస్తున్నప్పటికీ నాకున్న కొద్ది పరిచయానికి ఇది తక్షణ సమస్య కాబట్టి వారి దృష్టిలో కూడా పెడతాం. అవసరమైతే ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు ఎప్పుడన్నా మధ్య వచ్చే రోజుల్లో పార్లమెంట్ సెషన్లో కానీ తప్పనిసరిగా ఎప్పుడు కలిస్తే అప్పుడు ప్రధానమంత్రి దృష్టికి కూడా ఈ సమస్య మన స్థానిక సమస్య, మన ఊరు సమస్య, మన ప్రాంత సమస్య, మన జిల్లా సమస్య, మీ సమస్య కాబట్టి తప్పనిసరిగా వారి దృష్టికి తీసుకుపోతాం అని చెప్పడానికే నాలుగు మాటలు ఇక్కడికి వచ్చాము. రాజకీయ ఉపన్యాసం కంటే నేను ఇప్పటికే మీ ముందు ఇద్దరు కేంద్ర మంత్రులతో ట్రై చేసే వాళ్ళు ఎక్కడో మీటింగ్లు ఉన్నారు, తప్పనిసరిగా వాళ్ళతో మాట్లాడతాం. బలరాం గారితో మాట్లాడాను, ఆయన ఇమీడియట్ గా మరి చేయాల్సిన కార్యక్రమాలన్నీ కూడా ఆయన ఇప్పటికే కొన్ని చర్యలు తీసుకున్నామని చెప్పాడు. అంటే నాకు తెలిసినంత వరకు మరి సింగరేణి యాజమాన్యం ఇప్పటివరకు ఏం చేసిందో నాకు తెలియదు, కానీ ఈ అంబేద్కర్ నగర్ బీసీ కాలనీ ఈ ప్రాంతంలో ఇంకా ఇక్కడే కాకుండా చుట్టుపక్కల సింగరేణితో ఎఫెక్ట్ అయ్యే అన్ని గ్రామాల్లో కూడా గ్రీనరీ ఎట్లా పెంచాలా, ఏ రకంగా హాస్పిటల్ ఉండాలా, ఏ రకంగా చేయాలా, మా వాళ్ళు ఇప్పటికే ఈఎస్ఐ కానీ ఎలాంటి కేంద్ర ప్రభుత్వ ఆసుపత్రిని కూడా వాళ్ళు రిక్వెస్ట్ చేయడం కూడా జరిగింది. మరి రమేష్ వీళ్ళంతా కూడా మాట్లాడారు, నంబూరు రామలింగేశ్వరరావు గారు ఇతరులందరూ. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు నా దృష్టికి తీసుకొస్తారు. ఇది చాలా గంభీరమైనటువంటి సమస్య కాబట్టి అనేక వ్యాధులు వస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం తాగటానికి నీరు, ఆరోగ్యం, వసతి, ఉండటానికి ఇల్లు, ఈ బేసిక్ గా కనీస వసతులు. కాబట్టి ఏ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత తీసుకొని చొరవ తీసుకొని వారు చేయాల్సింది వారు చేస్తే కేంద్రం నుంచి ఏమైనా సాయం కావాలన్నా ఏ రకంగా కావాలన్నా గుర్తించి భావించి ఈ ప్రమాదాన్ని గమనించి ఆ దిశలో మా శాయశక్తుల ఈ సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి నాలుగు మాటలు చెప్పడానికి మీ బిడ్డగా, ఈ ప్రాంతపు వాసిగా, నా బాధ్యతగా అనేక కార్యక్రమాలు ఉన్నా కాబట్టి ఇది చాలా గంభీరమైన సమస్య. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా లెటర్ రాస్తాను, జిల్లా కలెక్టర్ గారికి చెప్తాను, సంబంధిత అధికారులు కానీ మంత్రులు కానీ, మరి ఉప ముఖ్యమంత్రి జిల్లా నుంచి ఉన్నాడు భట్టి విక్రమార్క గారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. తప్పనిసరిగా వాళ్ళందరూ కూడా దీని మీద చొరవ తీసుకోవాలని రాజకీయాలకు అతీతంగా నేను విజ్ఞప్తి చేస్తాను. నా వంతు నేను కేంద్ర ప్రభుత్వం తరఫున కూడా ఏం చేయాలో తప్పనిసరిగా మరి ఆ ఫోటో అవన్నీ చూస్తుంటే పాపం వాళ్ళందరూ కూడా మూమెంట్ మరి ఇక్కడ ఫోటోలు అన్ని పెట్టుకొని నిలబడ్డారు. పాపం తల్లులు ధర్నాలు చేస్తున్నారు, పూర్తిగా సంఘీభావం.